హరహర మహాదేవ శంభో శంకర నమశివాయ. సెప్టెంబర్ పదమూడు శనివారం రెండు వేల ఇరవై ఐదు రాశి ఫలాలు ఇప్పుడు మనం చూద్దాం. ఏ రాశికి ఎలా ఉంది, ఏ రాశి ఎలాంటి పరిహారాలు చేస్తే అద్భుతమైన ఫలితాలు వస్తాయనేది ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం.
శ్రీ శ్రీ దుర్గా భవానీ ప్రత్యంగిరాదేవి జ్యోతిష్యాలయం. గురువు గారు ఫోన్లోనే ముఖాంతరం పరిష్కారం అందిస్తారు. మీ ముఖము, పేరు, గోత్రం చూసి జ్యోతిష్యం చెప్పబడును. వివాహ, ప్రేమ, భార్యాభర్తలు, కుటుంబం, పిల్లలు, ఆరోగ్యం, ఆర్థికం ఇలా అన్ని సమస్యలకు పరిష్కారం చూపబడును. ఒక్క రోజులోనే స్త్రీ పురుష వశీకరణం చేయబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉంటే ఆఖరిగా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. దేవి ఉపాసకులు కామాక్షి ప్రసాద్ గారు. మీరు సంప్రదించవలసిన phone number nine one triple seven five triple four nine.
ముందుగా మేషరాశి విషయానికి వస్తే ఇతరులతో పంచుకోవడం వల్ల ఆరోగ్యం ఇంకా మెరుగుపడుతుంది. ముఖ్యమైన వ్యక్తులు వారికి ప్రత్యేకం అనిపిస్తే, నచ్చినట్లయితే దేని కొరకైనా సరే ఆర్థిక సహాయం చేయడానికి సిద్ధమవుతారు. యువతను కలుపుకుంటూ పోయే కార్యక్రమాలలో నిమగ్నం కావడానికి ఇది మంచి సమయం. ఆనందాన్నిచ్చే కొత్త బంధుత్వాల కోసం ఎదురు చూడండి. ఈ రాశికి చెందిన వాళ్ళు కొన్ని ఆధ్యాత్మిక పుస్తకాలను వారి ఖాళీ సమయాల్లో చదువుతారు. దీని వలన మీ యొక్క చాలా సమస్యలు తొలగబడతాయి. ఈ రోజు మీ వైవాహిక జీవితం తాలూకు బాధాకరమైన క్షణాలన్నింటినీ మర్చిపోతారు. అద్భుతమైన ప్రస్తుతాన్ని మాత్రమే పూర్తిగా ఎంజాయ్ చేస్తారు. మీ ప్రయాణంలో ఒక అందమైన బాటసారిని కలుసుకుంటారు. దీనివల్ల మీరు ప్రయాణంలో మంచి అనుభవాన్ని పొందుతారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం అభివృద్ధి చెందుతున్న ప్రేమ జీవితం కోసం పేదవారికి కుంకుమ పువ్వు రంగు తీపిని హల్వాని చేసే చేసి పంపిణీ చేయండి. ఈరోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. ఇక వృషభ రాశి విషయానికి వస్తే సాధ్యమైతే దూర ప్రయాణాలు మానండి. ఎందుకంటే ప్రయాణం చేయాలంటే మీరు మరీ నీరసంగా ఉంటారు. ఇది మరింత నీరసపరుస్తుంది. ఈరోజు ఇంటి పెద్దవారి నుండి డబ్బులు ఎలా దాచుకోవాలో, ఎక్కడ ఖర్చు పెట్టాలో మీరు సలహాలు పొందుతారు. ఇవి మీకు రోజువారీ జీవితంలో ఉపయోగపడతాయి. శాంతియుత వాతావరణాన్ని కొనసాగించడానికి మంచి అనుకూలమైన కుటుంబ వాతావరణాన్ని అతిక్రమించకుండా ఉండటం కోసం మీరు కోపాన్ని అధిగమించాలి. ఈ రోజు మీ ప్రియమైన వారు మీ యొక్క అలవాట్ల మీద అసహనాన్ని ప్రదర్శిస్తారు. తద్వారా కోపాన్ని పొందుతారు. ఈ రోజు ఆఫీస్ నుండి వచ్చిన తర్వాత మీరు మీ యొక్క ఇష్టమైన అలవాట్లను చేస్తారు. దీనివలన మీరు ప్రశాంతంగా ఉంటారు. మిమ్మల్ని పొందటాన్ని ఎంతో అదృష్టంగా మీ జీవిత భాగస్వామి భావించేలా కనిపిస్తుంది. ఈ అద్భుతమైన క్షణాలను పూర్తిగా ఆస్వాదించండి. మీరు ఒక అవకాశం కోసం చూస్తుంటే ఇది మంచి అవకాశం అవుతుంది. అనేక జ్ఞాపకాలను నెమరు వేసుకుంటారు. మీరు తిరిగి పూర్వకాలానికి వెళ్ళినట్లు భావిస్తారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం మంచి ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి మొక్క లేదా చెట్టు యొక్క వేర్లల్లో వేర్లను తెంచకుండా ఉండండి. ఎందుకంటే అది బృహస్పతి గృహానికి సంబంధించి మంచిది. సో ఈరోజు సంపద, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకు అద్భుతంగా ఉంది. కుటుంబం, ప్రేమ పర్వాలేదు. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక మిథున రాశి విషయానికి వస్తే అపరిమితమైన శక్తి, కుతూహలం మీకు లభించడంతో మీకు అంది వచ్చిన ప్రతి అవకాశాన్ని ప్రయోజనకరంగా మలుచుకుంటారు. మీ యొక్క పాత మిత్రుడు మిమ్మల్ని ఆర్థిక సహాయం అడిగే అవకాశం ఉంటుంది. దీనివల్ల మీరు ఆర్థికంగా కొంత నీరసంగా ఉంటారు. మీ ఆహ్లాదకరమైన ప్రవర్తన కుటుంబ జీవితాన్ని ప్రకాశవంతం చేసుకోండి. కొద్ది మంది మాత్రమే అటువంటి చిరునవ్వుతో ఒకరిని నిలబెట్టగలుగుతారు. మీరు ఎప్పుడైతే ఇతరులతో హాయిగా కలిసిపోతారో అప్పుడు మీరు సువాసన గల పుష్పంలాగా ఉంటారు. మీ ప్రియురాలికి ప్రేమ ఒక నదిలాగా కనిపిస్తుంది. ఈ రాశికి చెందిన పెద్దవారు వారి ఖాళీ సమయాల్లో పాత మిత్రులను కలుసుకుని ఆనందంగా గడుపుతారు. ఈ రోజు మీ జీవిత భాగస్వామితో మీరు లోతైన ఆత్మిక, రొమాంటిక్ విషయాలు మాట్లాడుకుంటారు. సామాజిక అవసరానికి ఇతరులకు సహాయం పడటం వల్ల మీరు మంచి ఉత్సాహవంతులవుతారు. ఇది మీ యొక్క శక్తికి కారణమవుతుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం సమాజంలోని ఆర్థికంగా వెనుకబడిన వాళ్ళకి నూలు దుస్తులు ఇలాంటివి ఏవైనా తినేలాంటివి కూడా దానం చేయండి. ఆర్థిక జీవితం అనేది అభివృద్ధి చెందుతుంది. ఈరోజు ఆరోగ్యం, కుటుంబం, సంపద పర్వాలేదు. ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంటుంది. ఇక కర్కాటక రాశి విషయానికి వస్తే మాట్లాడే ముందు ఒకసారి ఆలోచించండి. అనవసరంగా మీ అభిప్రాయాలు వేరొకరిని బాధించరాదు. ఆర్థిక లావాదేవీలు నిరంతరాయంగా జరిగినప్పటికీ మీకు రోజు చివరిలో మీకు తగినంత ధనాన్ని పొదుపు చేయగలుగుతారు. శాంతియుత వాతావరణాన్ని కొనసాగించడానికి మంచి అనుకూలమైన కుటుంబ వాతావరణాన్ని అతిక్రమించకుండా ఉండటం కోసం మీరు కోపాన్ని అధిగమించాలి. మీ శ్రీమతికి మీ పొజిషన్ గురించి చెప్పి అర్థం చేసుకోవడానికి, ఒప్పించడానికి చాలా కష్టమవుతుంది. మీరు ఈరోజు ఎవరికీ చెప్పకుండా ఒంటరిగా గడపడానికి ఇంటి నుండి బయటకు వెళ్తారు. మీరు ఒంటరిగా వెళ్ళినప్పటికీ కొన్ని వేల ఆలోచనలు మీ మెదడుని తొలిచివేస్తాయి. మితిమీరిన ఆకాంక్షలు, కోరికలు ఈ రోజు మీ వైవాహిక జీవితంలో కలతలకు దారితీస్తాయి. ఈ రోజు మీ యొక్క పాత స్నేహితుడిని కలుసుకోవడం ద్వారా సమయం ఎంత త్వరగా అయిపోయిందో మీరు తెలుసుకుంటారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం పూజ ఇంట్లో లేదంటే కుటుంబ బలిపీఠంలో మీ దేవతకి బంగారు విగ్రహం ఒకవేళ ఉంటే ఉంచండి, ఉంచి పూజ చేయండి. గొప్ప ఆరోగ్యం అనేది ఉంటుంది. ఈరోజు సంపద పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. కుటుంబం, ఉద్యోగం పర్వాలేదు. ఆరోగ్యం, ప్రేమ సంబంధిత విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఇక సింహరాశి విషయానికి వస్తే మీ ఆరోగ్యం గురించి ఆందోళన మానండి. అదే అనారోగ్యానికి శక్తివంతమైన విరుగుడవుతుంది. మీ సానుకూలమైన దృక్పథం ఆ వ్యతిరేకత దృక్పథాన్ని తన్ని తరిమివేస్తుంది. ఇంట్లో కార్యక్రమాలు చేయటం వల్ల మీరు అధికంగా ధనమును ఖర్చు పెట్టవలసి ఉంటుంది. ఇది మీ యొక్క ఆర్థిక పరిస్థితిపై వ్యతిరేకత ప్రభావాన్ని చూపుతుంది. మీ అతిథుల పట్ల కఠినంగా ఉండకండి. అది మీ కుటుంబ సభ్యులను నిరాశపరచడమే కాదు, బంధుత్వాలలో గొడవలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఈ రోజు కొన్ని ఆధ్యాత్మిక పుస్తకాలను ఖాళీ సమయాల్లో చదువుతారు. దీనివల్ల మీ యొక్క చాలా సమస్యలు తొలగబడతాయి. ఈ రోజు మీ జీవిత భాగస్వామి ఎంతో ఎనర్జీతో, ప్రేమతో కనిపిస్తారు. స్నేహితులతో సమయం గడపటం వల్ల మీరు మీ యొక్క ఒంటరితనానికి దూరం అవుతారు. అది ఈ రోజు మీకు మంచిగా ఉంటుంది.
ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం ఏదైనా మతపరమైన ప్రదేశంలో జెండా కానీ అట్టలు కానీ ఇలాంటివి దానం చేయండి, ఆరోగ్యం బాగుంటుంది. ఈరోజు ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. ఆరోగ్యం, సంపద, కుటుంబ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక కన్యారాశి విషయానికి వస్తే ఈరోజు మీ వ్యక్తిత్వం సుగంధమైనట్లుంటుంది. ఆర్థిక లాభాలు అనేక మార్గాల నుండి వస్తూ ఉంటాయి. మీ తెలివికి అలాగే ఈరోజు మంచిగా ప్లాన్ చేసుకోవడానికి అత్యుత్తమమైన రోజు అవుతుంది. చాలా విభేదాలు ఉన్నప్పటికీ ఈరోజు మీ ప్రేమ జీవితం బాగుంటుంది. మీరు మీ ప్రేమైన వారిని కూడా సంతోషంగా ఉంచుతారు. మీకు ఖాళీ సమయం దొరికినప్పుడు మీరు ఆటలు ఆడాలి అనుకుంటారు. అయినప్పటికీ మీకు ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. కావున తగు జాగ్రత్తలు అవసరం. మీ జీవిత భాగస్వామి ఈరోజు మీకు అదనపు స్పెషల్ టైం ఇస్తారు. మీరు మీ తమ్ముడితో కలిసి బయటకు వెళ్ళి ఆనందంగా గడుపుతారు. ఇది మీ యొక్క సంబంధాన్ని మరింత దృఢపరుస్తుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం ప్రేమలో ఉన్నప్పుడు నారింజ రంగు గాజు సీసాలను నిల్వ చేసిన నీటిని తాగండి. ప్రేమ జీవితం బాగుంటుంది. ఈరోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం, పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక తులారాశి విషయానికి వస్తే ఆల్కహాల్ని తాగకండి. అది మీ నిద్రను పాడు చేస్తుంది. ఇంకా చక్కని విశ్రాంతిని కూడా నిరోధిస్తుంది. మీ కోపాన్ని తగ్గించుకొని అందరితో మంచిగా ఉండండి. లేదంటే ఉద్యోగం పోయే ప్రమాదం ఉంటుంది. ఆర్థిక స్థితిపై తీవ్ర ప్రభావాన్ని చూపుతుంది. ఏదైనా గొప్ప కుటుంబ ప్రయోజనం కలిగినట్లయితే, మరీ ముఖ్యంగా మీ కుటుంబం కోసమైతే రిస్క్ వేయండి, భయపడకండి. తప్పిపోయిన ఏ అవకాశమైనా తిరిగి మనకి రాదు. ఈ రోజంతా ప్రేమ సంబంధమైన గుర్తులే ఆక్రమించుకుంటాయి. ఈ రోజు సమాచారం బలమైన పాయింట్ అవుతుంది. చాలా కాలంగా మీరు గనుక శాపగ్రస్తంగా గడుపుతుంటే ఈ రోజు మీరెంతో ఆనందంగా గడుపుతారు. సెలవులను ఒక విలాసవంతమైన థియేటర్లో సినిమాను చూడటానికి ఈరోజు చూస్తారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం ఏడు రకాల తృణధాన్యాలు పక్షులకు పెట్టండి. అద్భుతమైన ఆరోగ్యం ఉంటుంది. ఈ రోజు కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకు బాగుంది. ఆరోగ్యం, సంపద విషయంలో జాగ్రత్తగా ఉండాలి. వృశ్చిక రాశి విషయానికి వస్తే కొద్దిపాటి వ్యాయామంతో ఈ రోజు వారి కార్యక్రమాలను మొదలు పెట్టండి. మీ గురించి మీరు హాయిగా అనిపించేలా పాటు పడటానికి ఇదే సరైన సమయం. దీనిని ప్రతిరోజు క్రమం తప్పకుండా ఉండేలాగా చూడండి. అలాగే దానికి తగ్గినట్టుగా కట్టుబడి ఉండేలాగా ప్రయత్నించండి. మీ వాస్తవ దూరమైన అసాధ్యమైన ప్రణాళికలు నిధుల కొరకు చూడండి. సో మీ తాతగారుల నుంచి సున్నిత భావాలు, సెంటిమెంట్లు దెబ్బతినకుండా మీ నోటిని అదుపులో ఉంచుకోండి. అవి ఇవి అని వాగే కంటే మౌనంగా ఉండటమే మంచిది. జీవితం అంటే అర్థవంతమైన సున్నిత భావాలని గుర్తుంచుకోండి. మీరు వారిని జాగ్రత్తగా చూసుకుంటున్నారనే భావనను రానియండి. ప్రేమకు ఉన్న శక్తి మీకు ప్రేమించడానికి ఒక కారణం చూపుతుంది. మీకు గల ఒక జ్వలించే అభిరుచి ఇతరులను ఒప్పించడం నిజంగా మంచి లాభాలను తెస్తుంది, రిచ్ డివిడెంట్లను తెస్తుంది. పెళ్లినాడు చేసిన ప్రమాణాలన్నీ అక్షర సత్యాలని ఈరోజు మీరు తెలుసుకుంటారు. మీ జీవిత భాగస్వామి మీ ఆత్మిక అవుతుంది. ఈ రాశిలో ఉన్న వ్యాపారస్తులకు, ట్రేడ్ వర్గాలకు వ్యాపారాల్లో లాభాలు పొందాలి అనే కోరిక ఈరోజు మీకు నెరవేరుతుంది.
ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడటానికి ఇంటిలో గంగా జలాన్ని పంచుకోండి. ఈరోజు ఆరోగ్యం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకు అద్భుతంగా ఉంది. సంపద, కుటుంబ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక ధనుసు రాశి విషయానికి వస్తే అందమైన సున్నితం, కమ్మని సువాసన అవుతుంది. కాంతివంతమైన పువ్వుల వలె మీ ఆశ వికసిస్తుంది. మీరు రోజులంతా ఆర్థిక సమస్యలు ఎదురొచ్చినప్పటికీ చివర్లో మీరు లాభాలను చూస్తారు. సాయంత్రం వేళ మీ పిల్లలతో హాయిగా గడపండి. మీరు కరెక్టే అని చెప్పుకోవడానికి మీ జీవిత భాగస్వామితో గొడవ పడతారు. అయినప్పటికీ మీ భాగస్వామి మిమ్మల్ని అర్థం చేసుకుని మిమ్మల్ని సముదాయిస్తారు. మనస్సును ఎలా నియంత్రణలో పెట్టుకోవాలో, సమయాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలో తెలుసుకోండి. ఈ రోజు కూడా మీరు ఇలాంటి పనులను చేస్తారు. పనిలో మీకు ప్రశంసలు వస్తాయి. మీ యొక్క అలవాట్లు అంటే పాటలు వినడం, నృత్యం, మొక్కలు పెంచడం ఇలాంటి వాటికి బాగుంటుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం యువతులు ఉన్నత స్త్రీలను గౌరవించడం ద్వారా ఆర్థిక జీవితం బాగుంటుంది. ఈరోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం, పెళ్ళైన వాళ్ళకి, ప్రేమకు సంబంధించిన వాళ్ళకి పర్వాలేదు. ఉద్యోగ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండండి.
ఇక మకర రాశి విషయానికి వస్తే మీకు యోగాతో, ధ్యానంతో రోజును ప్రారంభించండి. ఇది మీకు చాలా అనుకూలిస్తుంది. మీ యొక్క శక్తిని కూడా రోజంతా ఉండేలాగా చేస్తుంది. ఈ రోజు సోమవారం రాక మిమ్మల్ని అనేక ఆర్థిక సమస్యల నుండి ఉపశమనం కలిగిస్తుంది. పోస్టు ద్వారా అందిన ఒక వార్త కుటుంబం అంతటికీ సంతోషాన్ని ఇస్తుంది. ఈ రోజు గుడ్డి ప్రేమను సాధిస్తారు. ముఖ్యం లేని పనులు, అవసరం లేని పనులు మళ్ళీ మళ్ళీ చేయటం వల్ల సమయాన్ని వృధా చేసుకుంటారు. మీ జీవిత భాగస్వామి మీ నిజమైన ఏంజిల్. ఆ వాస్తవాన్ని మీరు ఈరోజు తెలుసుకుంటారు. ఈ రోజు మంచి వ్యక్తిత్వం, ఆత్మకథలు చదవటం వల్ల మీకు బాగుంటుంది. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం ఒక వికలాంగుడైన వ్యక్తికి సహాయం చేయండి. దేవునికి ఉనికిని అనుభవించడానికి ప్రయత్నించండి. ఈరోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు అద్భుతంగా ఉన్నాయి. ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక కుంభరాశి విషయానికి వస్తే నిరంతరం సమయస్ఫూర్తి, అర్థం చేసుకోవడంతో కూడిన ఓర్పును మీరు వహిస్తే మీకు విజయం ఖచ్చితంగా సొంతమవుతుంది. ఈ రోజు ఈ రాశిలో ఉన్న వ్యాపారస్తులు ఎవరైనా, ఇంటిలో ఉన్నవారు ఎవరైతే ఆర్థిక సహాయం పొంది తిరిగి ఇవ్వకుండా ఉంటారో వారికి దూరంగా ఉండాలి. ఒక చుట్టాన్ని చూడటానికి వెళ్ళిన చిన్న ట్రిప్పు మీ బిజీ ప్రణాళిక నుండి చక్కని విశ్రాంతిని, సౌకర్యాన్ని కలిగించి రిలాక్స్ చేస్తుంది. మీరు కరెక్టే అని చెప్పుకోవడానికి మీ జీవిత భాగస్వామితో గొడవ పడతారు. అయినప్పటికీ మీ భాగస్వామి మిమ్మల్ని అర్థం చేసుకొని సముదాయిస్తారు. మీరు కనుక వివాహం అయి ఉంటే, పిల్లలు ఉన్నట్లయితే వాళ్ళు ఈరోజు మీకు మీకు వారితో సమయాన్ని సరిగ్గా గడపటం లేదు అని కంప్లైంట్ చేస్తారు. ఈ రోజు మీ వైవాహిక జీవితం తాలూకు బాధాకరమైన క్షణాలన్నింటినీ మర్చిపోతారు. అద్భుతమైన ప్రస్తుతాన్ని మాత్రమే పూర్తిగా ఎంజాయ్ చేస్తారు. ఆధ్యాత్మికత వైపు అడుగులు వేయటం వల్ల మీరు యోగా కార్యక్రమంలోకి నెట్టివేయబడతారు. ఆధ్యాత్మిక పుస్తకాలు చదవటం వల్ల మీరు
గురువును కలుసుకుంటారు. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం మీ సోదరునికి వ్యతిరేకంగా ఎలాంటి పగ తీర్చుకోవద్దు. మీ ఆర్థిక ఆరోగ్యాలు బాగా ఉంటాయి. కఠినంగా మాట్లాడకండి. ఆరోగ్యం, కుటుంబం, పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. సంపద, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం విషయంలో పర్వాలేదు. ఇక మీనరాశి విషయానికి వస్తే జీవితాన్ని సంపూర్ణంగా అనుభవించడానికి బయటకు వచ్చిన మీకోసం సంతోషం, ఆనందం బాగుంటుంది. మీ కోపాన్ని తగ్గించుకొని అందరితో మంచిగా ఉండండి. లేదంటే మీ యొక్క ఉద్యోగం పోయే ప్రమాదం ఉంటుంది. ఇది మీ యొక్క ఆర్థిక స్థితిపై తీవ్ర ప్రభావాన్ని చూపుతుంది. శ్రీమతి, పిల్లలు మరింత ఎక్కువ ప్రేమను, అభిమానాన్ని, శ్రద్ధను కురిపిస్తారు. గర్ల్ ఫ్రెండ్ మిమ్మల్ని మోసం చేస్తుంది. ప్రయాణం ప్లాన్లు ఏవైనా ఉంటే అవి వాయిదా పడతాయి. అది మీ పథకంలో ఆఖరు నిమిషంలో వచ్చిన మార్పుల వలన జరుగుతుంది. ఈరోజు మీ జీవిత భాగస్వామి మరీ స్వార్థపూరితంగా వ్యవహరిస్తుంది. మీకు సంబంధించిన వారితో మీరు ఆనందాన్ని పంచుకోవడం కూడా మీకు ఆనందాన్ని కలిగిస్తుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం మీ భాగస్వామిని సంతోషంగా ఉంచడానికి మీ తండ్రి, గురువులకు ఎరుపు అలాగే ముదురు ఎరుపు రంగు దుస్తులను బహుమతిగా ఇవ్వండి. ఈరోజు ఆరోగ్యం పెళ్ళైన వాళ్ళకి బాగానే ఉంది. సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇది ఇవాళ సెప్టెంబర్ పదమూడు శనివారం రెండు వేల ఇరవై ఐదు రాశి ఫలాలు. తప్పకుండా పాటించండి.